అంగన్వాడీ కార్యకర్తను విధుల నుంచి చట్ట వ్యతిరేకంగా, సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా తొలగించారని హైకోర్టు తప్పుపట్టింది. పిటిషనర్ వానా లక్ష్మికి ముందుగా షోకాజ్ నోటీసు ఇవ్వకుండా తొలగిస్తూ I C D F project child development agency project అధికారి రెండు వేల పదమూడులో ఇచ్చిన ప్రొసీడింగ్స్ చెల్లవని తేల్చింది. ఆమెను వేదనకు గురి చేసినందుకు ఖర్చుల కింద ఇరవై ఐదు వేలను నాలుగు వారాల్లోగా చెల్లించాలని ఆదేశించింది. శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస మండలం పొన్నంపేటకు చెందిన లక్ష్మి రెండు వేల పన్నెండు సెప్టెంబర్లో అంగన్వాడీ కార్యకర్తగా ఎంపికై విధుల్లో చేరారు. ఆ తర్వాత మూడు నెలలకు ఆమె తమ గ్రామస్తురాలు కాదని, ఆమె వయసు ముప్పై ఐదేళ్లు దాటిందని పొన్నంపేటకు చెందిన జి శ్యామల, ఎస్ త్రినాథమ్మ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. నోటీసు కూడా ఇవ్వకుండా ఉద్యోగం నుంచి తొలగిస్తూ సంబంధిత అధికారి రెండు వేల పదమూడు జనవరి ఎనిమిదిన ఉత్తర్వులు ఇవ్వడాన్ని లక్ష్మి హైకోర్టులో సవాల్ చేశారు. నోటిఫికేషన్ జారీ నాటికి తన వయసు ముప్పై ఐదు ఏళ్ల లోపేనని, ఆమె పున్నంపేట వాసేనని తహసీల్దార్ సర్టిఫికెట్ ఇచ్చారని ఆమె పేర్కొన్నారు.